వారం రోజుల నుంచి రాజధాని మార్పుకు సంబంధించి ముఖ్యమంత్రి ఏదో చేస్తున్నాడు అని అందరూ అనుకుంటున్నారండి. ఆయన ముఖ్యమంత్రి కావటానికి ముందు రోజే అమరావతిని స్లో పాయిజన్ ద్వారా చంపే కార్యక్రమం ప్రారంభించాడు. ఈ ఆరు నెలలు అమరావతి గురించి ఆయన ఏం చేశాడో నేను వరుసగా చెప్తాను. రాగానే నిర్మాణాలన్నీ ఆపేశాడు. బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించాడు. ఆ తర్వాత అమరావతికి భూములు ఇచ్చిన రైతులకి కౌలు ఆపేశాడు. ఆ తర్వాత ఎక్కడో మహారాష్ట్రలో, కర్ణాటకలో భారీ వర్షాలు పడి నాగార్జున సాగర్ నుంచి పులిచింతల, పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి నీళ్ళు వస్తే గేట్లు ఎత్తితే పోయే నీళ్ళని ప్రతిపక్ష నాయకుడి ఇల్లుని ముంచటానికి కోసం కృత్రిమంగా వరదలు సృష్టించి అమరావతి ప్రాంతం రాజధానికి అనువైంది కాదు అని చెప్పించాడు. ఆ తర్వాత శ్మశానం అని చెప్పించాడు. ఆ తర్వాత ఎడారి అని చెప్పించాడు. తను విశాఖపట్నంలో తన ఏర్పాట్లన్నీ చేసుకొని కొన్ని వేల ఎకరాలు తన వాళ్ళ ద్వారా ఏం చేయాలో అది చేసుకున్న తర్వాత ఎవడు నన్నేం చేయలేడు అనే ఒకే ఒక లెక్కలేని తనంతో, ఇందాక చంద్రబాబు గారు చెప్పారు ఎవరిని లెక్క చేయట్లేదు అని, ఏ వ్యవస్థని లెక్క చేసే పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లేడు. He is taking everything for granted. లేకపోతే దక్షిణాఫ్రికా ఉదాహరణగా ఒక ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి మూడు రాజధానులు కావాలి అని బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి ఎవడు అనరు. ఇది నేను ఇప్పటికీ గత ఆరు నెలలుగా ఒక వంద సందర్భాల్లో టీవీ డిబేట్స్లో చెప్పాను. ఒక వంద సందర్భాల్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన మొన్న ఏదో నిర్ణయం తీసుకున్నాడు, రాజధాని మారుస్తున్నారంట అని. ఆరు నెలలుగా ఈ రాష్ట్రంలో ఒక క్రిమినల్ అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. వ్యవస్థల్ని చంపుకుంటూ పోవటం జరుగుతుంది. ఎవరు ఏం మాట్లాడినా అమరావతి గురించి, ఇప్పుడు నేను అమరావతి గురించే మాట్లాడతా. దాదాపు నేను పొద్దున్న నుంచి ఇప్పటి వరకు రాజధాని అన్ని గ్రామాల్లో అన్ని సభల్లో మాట్లాడుకుంటూ వస్తున్నా. నా పేరు doctor Srinivasarao. I'm a professor in GITAM University. By profession I'm director of K S Rao I A S Academy. I produced more than two hundred I A S officers in last twenty two years. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ ఆఫీస్ దాకా నా స్టూడెంట్స్ ఉన్నారు. I'm the president of Andhra Pradesh విద్యావంతుల వేదిక. కాబట్టి ఈరోజు అమరావతిలో జరిగింది ఒక కులాన్ని పేరుని ముందు పెట్టి ఆ కులానికి వ్యతిరేకంగా ఇతన్ని సమీకరించి అమరావతిని విధ్వంసం చేసే కార్యక్రమం విజయవంతంగా చేయగలిగాను అని ఆయన అనుకుంటున్నాడు. అయితే ఈరోజు అమరావతి ప్రజల ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఈ రాజధానిని నిలబెట్టుకోవటానికి పోరాడాలి, ఈ ముఖ్యమంత్రి విధానం తప్పు అని రుజువు చేయటానికి పోరాడాలి. ఈ పోరాడే క్రమంలో ఆయన ఏవైతే చెప్తున్నాడో ఇదో కులం కోసం చేస్తున్నది అని ముందు దాన్ని పటాపంచలు చేసే విధంగా రాజధాని గ్రామాల్లోనూ ఇతర గ్రామాల్లో నేను చాలా చోట్ల ఒక విషయం అడిగాను. సరే, చంద్రబాబు నాయుడు ఒక కులం కోసం పనిచేశాడనే జగన్మోహన్ రెడ్డి మాటని కాసేపు ఉదాహరణకైనా ఒప్పుకుందాం. ఆ విమర్శ చేసిన వ్యక్తి తన విధానాల్లో అట్లాంటి పని చేయకూడదు కదా. ఈ ఆరు నెలల్లో ఆయన చేసింది ఏంటి? మాదిగ కార్పొరేషన్ మాదిగలకి ఇచ్చాడు, మాల కార్పొరేషన్ మాలకిచ్చాడు, రెల్లి కార్పొరేషన్ రెల్లికిచ్చాడు, మిగతా అన్ని రెడ్లకిచ్చాడు. I don't mind to say openly. మహిళా కమిషన్ వాసిరెడ్డి పద్మ అనే ఒక కమ్మ స్త్రీకి ఇచ్చాడు. అది ఎందుకు ఇచ్చాడంటే ఆమె పేరులో వాసిరెడ్డి పద్మ అంటే ఆమె రెడ్డి అనుకున్నాడంట. మరి నిజంగా గత తెలుగుదేశం ప్రభుత్వం ఒక కులం కోసం పనిచేస్తే, మీరు ప్రపంచంలో విశ్వమానవ సౌభ్రాతృత్వం కోసం పనిచేస్తున్నప్పుడు మీ పరిపాలన అది కనపడాలి కదా. సరే, మీ పార్టీలో పనిచేసుకున్న వాళ్ళకి మీరు అదేదో స్పెషల్ ఎకనామిక్ జోన్ లాగా కనిపించిన వాళ్ళందరికీ, సాక్షిలో పనిచేసిన వాళ్ళకి, పార్టీలో పనిచేసిన వాళ్ళకి మీరు పదవులు ఇచ్చుకుంటూ వస్తున్నారు. సరే, కొంతవరకు భరించాం, కొంతవరకు భరించాం. నేను ప్రజావేదిక కూల్చిన రోజే చంద్రబాబు నాయుడు చేసిన తప్పులకి ప్రజలు చంద్రబాబు నాయుడికి సమాధానం చెప్పడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఒక్క నిమిషం, ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఈ డెబ్బై రోజుల్లో, డెబ్బై ఐదు రోజుల్లో పోలవరం ఆపేశాడు, అమరావతి ఆపేశాడు, ప్రత్యేక హోదా లేదు, బందర్ పోర్ట్ ఆపేశాడు. ఈ ఇదే విధానాలు కొనసాగితే సార్, ఇదే విధానాలు కొనసాగితే దమ్ముంటే ఈ మంత్రుల్ని గ్రామాల్లో తిరగమనండి, దమ్ముంటే ఈ ముఖ్యమంత్రిని గ్రామాల్లోకి రమ్మనండి, కుక్కల్ని కొట్టినట్టు కొడతారు.
ఐదేళ్ళు ఐదేళ్ళు వెయిట్ చేయాల్సిన పని లేదు, ఐదేళ్ళు వెయిట్ చేయాల్సిన పని లేదు, ఐదేళ్ళు వెయిట్ చేయాల్సిన పని లేదు.
Yeah Srinivas,
అంటే మీ వ్యక్తిగత కక్షలకి మీకు చంద్రబాబు నాయుడు మీద కక్ష ఉంటే ఆయన అరెస్ట్ చేసి జైలు వేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. మీరు ప్రజల మీద కక్ష తీర్చుకోవద్దు, మీరు రైతుల మీద కక్ష తీర్చుకోవద్దు, మీరు నిరుద్యోగుల మీద కక్ష తీర్చుకోవద్దు. మీకు పరిపాలన చేతకాకపోతే వదిలేసేయండి, మీకు పరిపాలన చేతకాకపోతే వదిలేసేయండి, ప్రజలు పరిపాలించుకుంటారు.
yeah yeah
Tughlaq పరిపాలన, తుగ్లక్ పరిపాలన, తుగ్లక్ పరిపాలన.
yeah please.
For more updates, please
ఇది ఒక టీవీ ఛానల్ డిబేట్లో డెబ్బై ఐదు రోజుల రోజు నేను చెప్పిందండి. ప్రపంచం అంతా ఆరు నెలల తర్వాత ఇతను తుగ్లక్ అని మాట్లాడుతున్నారు. ప్రజావేదిక కూల్చటం అనేది జగన్మోహన్ రెడ్డి స్థానంలో చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నా కూడా చేసి ఉండేవాళ్ళు కాదండి. ఎందుకంటే రాజకీయ భేదాభిప్రాయాలు వేరు, పాలనలో కొనసాగింపు వేరు. సరే, ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, అమరావతిని కాపాడుకోవటం ఈరోజు యుద్ధ ప్రాతిపదికన నేను అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న ప్రజలకు చెప్పింది ఏంటంటే, పొద్దున్నే లేచిన తర్వాత మీ ఇంట్లో ముగ్గురున్నారా నలుగురున్నారో మీరు షెడ్యూల్ వేసుకోండి. పొద్దున్నే ఒకళ్ళు వచ్చి టెంట్లో కూర్చోవాలి. ఎందుకంటే బయట ప్రచారం ఏం జరుగుతుందంటే ఉద్యమంలో ఎక్కువ మంది లేరు, అసలు అక్కడ ఉద్యమం జరగటం లేదు. నిన్న బొత్స సత్యనారాయణ అంటాడు, అక్కడ వందల మంది ఉన్నారు, రెండు ఛానల్ వాళ్ళు రెండు పత్రికల వాళ్లే ఉద్యమం చేస్తున్నారు కాబట్టి ఎవరికి లేరు అంటున్నారు. రైతులకు కూడా నేను చెప్పింది ఏంటంటే, కులం పేరు చెప్పి పార్టీ పేరు చెప్పి రైతు బాగుంటేనే రైతు కూలీలు బాగుంటారు. మొన్న తెలుసో తెలియకో చాలామంది పేద ప్రజలు జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటేశారు. ఈరోజు మొదటి బాధితులు వాళ్లే, ఈరోజు మొదటి బాధితులు వాళ్లే. నేను ఇందాక ఒక చర్చిలో చెప్పాను, బైబిల్లో ఒక సందర్భంలో పస్కా పండగ అనే సందర్భం ఉంటుంది. ఆ సందర్భంలో ఇప్పుడు మనం ఆగస్టు పదిహేనుకి కొంతమంది జైల్లో ఉన్న వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి విడుదల చేస్తాం. ఆ యూదుల సాంప్రదాయం ప్రకారం ఒకళ్ళని నేరస్తుల్ని విడుదల చేస్తారు. యేసుక్రీస్తుకేమో సిలువేయాలని శిక్ష విధిస్తారు, బరబ్బా అనే బందిపోటుకి శిక్ష విధిస్తారు. వీళ్ళిద్దరిలో ఎవరిని వదిలిపెట్టాలి, ఎవరిని శిక్షించాలని న్యాయమూర్తి ప్రజలను అడిగితే ప్రజలు ఏం చెప్తారంటే, బందిపోటు దొంగ అయిన బరబ్బాని వదిలేసేయండి స్వేచ్ఛగా, యేసుక్రీస్తు నేనే దేవుడి కుమారునని చెప్పుకుంటున్నాడు, ఆయన్ని శిక్షించండి అని చెప్తారు. అంటే చరిత్రలో ప్రజలు కూడా ఒక్కొక్కసారి సామూహికంగా తప్పుడు నిర్ణయం తీసుకుంటారని సాక్షాత్తు బైబిలే చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, పైన దేవుడు ఉంటాడు.
కాబట్టి ఇది బైబిల్లో చెప్పింది. ఆ రోజు ప్రజలే ఒక బందిపోటు దొంగను వదిలేసేయండి, బరబ్బాను వదిలేసేయండి, యేసుక్రీస్తుని సిలువేయండి అంటే అప్పుడు యేసుక్రీస్తుని సిలువేశారు. మొన్న ఎన్నికల్లో జరిగింది కూడా అదే. కాబట్టి ఇక్కడున్న అన్ని సంఘాల మిత్రులకి ఆంధ్రప్రదేశ్ విద్యావంతుల వేదిక అధ్యక్షుడిగా నా అభిప్రాయం ఏంటంటే, ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఈ ఆరు నెలల్లో ఎవరు ఏం మాట్లాడినా ప్రతిపక్షం మాట్లాడితేనేమో ఒక కులం పేరు చెప్పి బుల్డోజ్ చేస్తున్నారు, అసెంబ్లీలో మాట్లాడుతుంటేనేమో బూతులతో బుల్డోజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఒక కులాన్ని చూపించి మిగతా కులాలని వాళ్ళకి వ్యతిరేకంగా తయారు చేసి వాళ్ళ రాజకీయ ఆర్థిక లక్ష్యాన్ని నెరవేర్చుకోవటం. కాబట్టి ఇప్పుడు విశాఖలో పెట్టేది రాజధాని కాదు, అది Jaganmohan Reddy special economic zone. ఇంతకుముందు పరిశ్రమల కోసం, ఆర్థికాభివృద్ధి కోసం వివిధ ప్రాంతాల్లో స్పెషల్ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ పెట్టేవాళ్ళు. ఈరోజు అతను రాష్ట్రాన్నే ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్గా మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని అడ్డుకోవాలి. ఇది అడ్డుకోకపోతే ఇది అడ్డుకోకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఎవరూ కాపాడలేరు. చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్తూ ఉంటారు, నేను ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో పెట్టాను, ప్రపంచ పటంలో పెట్టారు అని. ఎక్కడ పెట్టారు? అమెరికా పక్కన పెట్టారు, సింగపూర్ పక్కన పెట్టారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో పెడుతున్నారు. ఎక్కడ పెడుతున్నారు? ఇథియోపియా పక్కన, సోమాలియా పక్కన, దక్షిణాఫ్రికా పక్కన పెడుతున్నారు. ఇప్పుడు దీన్ని పౌర సమాజం, ఇప్పుడు రాజకీయ పార్టీగా తెలుగుదేశం ముందుండి ఈ కార్యక్రమాలకి ఇది తప్పు, మీరు నియంత్రణతో పోకడ పోతున్నారంటే వెంటనే చేస్తున్న పని ఏంటంటే కులం, కులం, కులం. పాపం ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన చుట్టూ ఉన్న నారాయణ ఆయన కులం కాదు, సీఎం రమేష్ ఆయన కులం కాదు, మొదట్లో లాభం పొందిన ప్రభాకర్ రెడ్డి ఆయన కులం కాదు. కానీ గత ఐదేళ్లుగా ఈ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాడు. దాన్ని నిజంగా నమ్మారు చాలామంది. ఈరోజు ఇరవై తొమ్మిది గ్రామాల్లో నలభై శాతం దళితులు ఉన్నారు. అది దళిత నియోజకవర్గం. నేను తాడికొండలో పుట్టి పెరిగాను. నేను నేను తాడికొండలో పుట్టి పెరిగాను. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ పిహెచ్డి చేశాను. నేను economic development of coastal Andhra a case study of nineteen twenty five to seventy five అనేది నా పిహెచ్డి థీసిస్. ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ మండలంలో అభివృద్ధికి సంబంధించి ఎన్ని అవకాశాలు ఉన్నాయి, నేను ఇప్పుడు ఈ సందర్భంగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఒక నిమిషం ఇంకొక విషయం చెప్తాను. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్ వెళ్ళాను, సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ జాయిన్ అయ్యాను. అప్పటికి హైదరాబాద్ అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగుకి హైదరాబాద్ అంటే చార్మినార్, హైదరాబాద్ అంటే గోల్కొండ, హైదరాబాద్ అంటే హుస్ హైదరాబాద్ అంటే సాలార్జంగ్ మ్యూజియం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాదులో మౌలిక సదుపాయాల అభివృద్ధి ప్రారంభమైంది. ఎవరైనా నా ఫేస్బుక్లోకి వెళ్ళి, కొలికపూడి శ్రీనివాసరావు నా పేరు, ఇది నేను చాలా సుదీర్ఘంగా వివరంగా రాశాను. పంతొమ్మిది వందల ఐదులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొంభై ఐదుకు ముందు హైదరాబాదు చారిత్రక నగరం, ఇప్పుడు హైదరాబాదు అభివృద్ధి చెందిన నగరం. ఇప్పుడు హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ, ఇప్పుడు హైదరాబాద్ అంటే ప్రసాద్ ఐమాక్స్, ఇప్పుడు హైదరాబాద్ అంటే ఇనార్బిట్ మాల్, ఇప్పుడు హైదరాబాద్ అంటే Madhapur, Kondapur, Nanakramguda, outer ring road, international airport. ఇది present face of face of present Hyderabad. దాన్ని మార్చింది ఎవరు అంటే మౌలిక సదుపాయాలు ఎవరైతే అభివృద్ధి చేస్తారో అక్కడికి అభివృద్ధి నడుచుకుంటూ వస్తుంది. అక్కడికి ఇప్పుడు విశాఖ అభివృద్ధి చెందిన సిటీ, అక్కడికి జగన్మోహన్ రెడ్డి నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానీ మాదాపూర్లో ఆయన నిలబడితే సిటీ వచ్చింది. మాదాపూర్లో ఆ రోజు గుట్టల బేగంపేటలో ఏమీ లేని, ఈరోజు ఎవరైతే బొత్స చెప్పే శ్మశానం లేకపోతే ఇంకొక ఆయన చెప్పే ఎడారి, అప్పుడు హైదరాబాదులో కేబీఆర్ పార్క్ తప్ప కేబీఆర్ పార్క్ అవతలకి వెళ్ళాలంటే పగలు కూడా భయపడేవాళ్ళు. మా అత్తగారి ఇల్లు కేబీఆర్ పార్క్కి యువతల్లో, కేసీఆర్ మా అత్తగారు ఒకే వీధిలో ఉంటారు. మా ఆవిడ చెప్తుంది, ఆ చిన్నప్పుడు కేబీఆర్ పార్క్ దాటి ముందుకెళ్ళాలంటే పగలు కూడా భయపడేవాళ్ళంట. అలాంటిది ఈరోజు హైదరాబాద్ అంటే ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా కూడా హైదరాబాదులో అభివృద్ధి అంటే ఎవరి పేరు చెప్తారో మొన్న కేటీఆర్ కూడా చెప్పాడు. కాబట్టి అమరావతి విషయంలో ఇరవై తొమ్మిది రాజధాని గ్రామాలే కాదండి, అమరావతి నుంచి అమెరికా వరకు ఈ వారంలో నుంచి చాలామంది సరిగ్గా నిద్రపోలేదు, సరిగ్గా అన్నం తినలేదు. నేనైతే హైదరాబాద్ నుంచి వచ్చాను. ఎందుకంటే ఆ ప్రకటన విన్న దగ్గర నుంచి ఏం చేసినా కూడా ఇరవై నాలుగు గంటలు మనసంతా అమరావతి చుట్టే తిరుగుతుంది. ఇక్కడ అమరావతి అభివృద్ధి చెందితే నాకు ఇరవై తొమ్మిది గ్రామాల్లో సెంటు భూమి లేదు. నేను తాడికొండలో పుట్టి పెరిగాను. మా ఊర్లో ఇంకోటి, నేను వ్యక్తిగతంగా లాభం ఆశించి అమరావతి ఇక్కడ ఉండాలని కోరుకోవటం లేదు. ఇంకోటి, అమరావతి అనేది రాజధాని కోసం రాజధాని అయితే గత ఐదు సంవత్సరాల్లోనే ఆయన పూర్తి చేసి ఉండేవాళ్ళు. ఆయన ప్లాన్ చేసింది రాజధాని కోసం రాజధాని కాదు, అభివృద్ధి కోసం రాజధాని. అభివృద్ధి కోసం రాజధాని. కంపెనీలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఉద్యోగాలు రావాలి. ఇక్కడ ఒక ఇప్పుడు హైదరాబాద్ గచ్చిబౌలిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వైపు మీరు వెళ్తే మనం అసలు హైదరాబాద్లో ఉన్నామా ఐరోపాలో ఉన్నామా అన్న డౌట్ కూడా వస్తుంది. అక్కడ ఎందుకు వచ్చిందంటే ఆ మౌలిక సదుపాయాల వల్ల వచ్చింది, అక్కడికి వచ్చిన పెట్టుబడుల వల్ల వచ్చింది. అలాంటి ఒక అంతర్జాతీయ స్థాయి ఒక అంతర్జాతీయ స్థాయి నగరాన్ని ఆయన కలలుగన్నాడు. కాబట్టి ఇప్పుడు అశ్విని దత్ గారిని మెగా ప్రొడ్యూసర్ అంటారు. ఇప్పుడు అమరావతి విషయంలో జరిగింది ఏంటంటే, ఒక మెగా నగరాన్ని, విశ్వనగరాన్ని, డెవలప్డ్ సిటీని కలలుగంటం వల్ల, ఆ ప్రాసెస్లో జరిగిన ఆలస్యం వల్ల, నిధుల లేమి వల్ల, చివరికి ఎన్నికల నాటికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడున్న ప్రతిపక్షం ప్రజల్ని అవి గ్రాఫిక్స్ అని నమ్మించటం వల్ల ఈరోజు ఈ సమస్య వచ్చింది. కాబట్టి ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న భవనాలు ఉన్నాయి, అక్కడ ప్రజలు ఇచ్చిన ప్రజలు చేసిన త్యాగాలు ఉన్నాయి. వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటూ మనం పోరాడుతుంది ఒక మామూలు ముఖ్యమంత్రి మీద కాదు, ఒక నియంత మీద. కాబట్టి ఇందాక చంద్రబాబు గారు చెప్పినట్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి రెడీగా ఉండాలి, అరెస్టులకు రెడీగా ఉండాలి, వ్యక్తిగత త్యాగాలకు రెడీగా ఉండాలి, ఆర్థిక త్యాగాలకు రెడీగా ఉండాలి. ఇప్పుడు త్యాగాలు చేస్తేనే ఆంధ్రజాతికి ఒక భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు మనం ఇది మన సమస్య కాదు. నేను మొన్న ఫేస్బుక్లో ఏం పెట్టానో నేను చెప్తాను. వాడు ముందు కమ్మోళ్ళను టార్గెట్ చేశాడు, నేను కమ్మ కాదు కానీ మౌనంగా ఉన్నాను. వాడు తర్వాత కాపును టార్గెట్ చేశాడు, నేను కాపు కాదు కదా మౌనంగా ఉన్నాను. వాడు తర్వాత నా కోసం వచ్చాడు, అప్పుడు నా కోసం చూస్తే ఎవరు లేరు. ఎందుకంటే ఆ మంత్రి ఎవడో చెప్పినట్టు అక్కడ అమరావతి లేదు, శ్మశానం ఉంది.